Good morning friends, welcome to YT Brahma Academy channel. Video start చేసే ముందు మీకు అందరికీ ఒక శుభవార్త. నిన్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సితో పాటు అన్ని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి అర్హత వయస్సును 2 ఏళ్లకు సడలిస్తూ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక యూనిఫామ్ సర్వీస్ కానీ ఇతర ప్రత్యక్ష నియామకాలకు అర్హత వయస్సును 34 నుంచి 42 ఏళ్లకు సడలిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఏపీపీఎస్సితో పాటు ఇతర నియామక ఏజెన్సీలు చేపట్టే ప్రత్యక్ష నియామకాలకు ఈ సడలింపు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఈ సడలింపు 2025 సెప్టెంబర్ 30 వరకు వర్తించేలా నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇటీవల ఈ క్రింది రెండు కంపెనీలు నవరత్న హోదా సాధించాయి. ఆన్సర్ ఐఆర్సిటిసి మరియు ఐఆర్ఎఫ్సి. ఇటీవల ఐఆర్సిటిసి మరియు ఐఆర్ఎఫ్సి రెండు కంపెనీలు కూడా నవరత్న హోదా సాధించాయి. IRCTC full form Indian Railway Catering and Tourism Corporation. IRFC full form Indian Railway Finance Corporation. ఈ రెండు కూడా రైల్వే సంస్థకు చెందినవి. ఇప్పటి వరకు నవరత్న హోదా కలిగిన కంపెనీలు 26 వరకు మన దేశంలో ఉన్నాయి. ఇప్పుడు 25వ కంపెనీగా ఐఆర్సిటిసి, 26వ కంపెనీగా ఐఆర్ఎఫ్సి ఈ నవరత్న హోదా పొందినట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ ప్రకటించింది. కంపెనీల యొక్క ఆర్థిక పనితీరు, నిర్వహణ ఆధారంగా ఈ నవరత్న, మహారత్న హోదాలను కేంద్రం మంజూరు చేస్తూ ఉంటుంది. దేశంలో తొలిసారిగా విడుదల చేసిన రివర్ డాల్ఫిన్ అంచనా నివేదిక ప్రకారం అత్యధిక డాల్ఫిన్లు ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో తొలిసారిగా విడుదల చేసిన రివర్ డాల్ఫిన్ అంచనా నివేదిక ప్రకారం ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక డాల్ఫిన్లు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో 2397 డాల్ఫిన్లు ఉన్నాయి. తర్వాతి స్థానాల్లో 2220 డాల్ఫిన్లతో బీహార్, 815 డాల్ఫిన్లతో పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు ఉన్నాయి. ఇక దేశం మొత్తం మీద 6327 రివర్ డాల్ఫిన్లు ఉన్నట్లు ఈ నివేదిక తెలిపింది. దేశంలోని 8 రాష్ట్రాల్లోని 28 నదులను 8500 కిలోమీటర్ల పొడవునా పరిశీలించి ఈ నివేదిక అందించారు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ఈ క్రింది వన్యప్రాణి అభయారణ్యాన్ని సందర్శించారు. ఆన్సర్ గిర్ వన్యప్రాణి అభయారణ్యం.
ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో ఉన్న గిర్ వన్యప్రాణి అభయారణ్యాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా సింహాల పరిరక్షణ కోసం ప్రాజెక్ట్ లయన్ కోసం 2900 కోట్లు కేటాయించినట్లు మోదీ తెలిపారు. ఇంకా జునాగఢ్లో National Referral Centre wild life కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఈ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం 3వ తేదీ మార్చి నిర్వహిస్తారు. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం యొక్క థీమ్ ఏమిటంటే wild life conservation finance, investing in people and planet. ఇటీవల రైతులకు కేవలం 5 రూపాయలకే శాశ్వత విద్యుత్ కనెక్షన్ అందిస్తామని ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు? ఆన్సర్ మధ్యప్రదేశ్. ఇటీవల మధ్యప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన మోహన్ యాదవ్ రైతులకు కేవలం 5 రూపాయలకే శాశ్వత విద్యుత్ కనెక్షన్ అందిస్తామని ప్రకటించారు. త్వరలోనే Madhya Pradesh Central Power Distribution Company ఈ పథకాన్ని ప్రారంభిస్తుందని ఆయన తెలిపారు. జానపద నృత్యం బావాయి ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఆన్సర్ గుజరాత్. జానపద నృత్యం బావాయి గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినది. దీనినే బ్యాలెన్సింగ్ డ్యాన్స్ అని కూడా అంటారు. దీనిని రాజస్థాన్లో కూడా ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ బావాయి నృత్యం ఎందుకు వార్తల్లో నిలిచిందంటే, రాజస్థాన్కి చెందిన ప్రవీణ్ ప్రజాపత్ తలపై ఒకదాని మీద ఒకటిగా 18 గ్లాసులను మరియు వాటిపై కుండను పెట్టి ఈ బావాయి నృత్యాన్ని చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డు సొంతం చేసుకున్నాడు. మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ 2025 ఏ నగరంలో జరుగుతుంది? Answer Barcelona. Mobile World Congress 2025 Spain దేశంలోని బార్సిలోనా నగరంలో మార్చి 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు జరుగుతుంది. ఇది 9వ ఎడిషన్. ఈ మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ నిర్వహించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా టెలికాం సెక్టార్ను అభివృద్ధి చేయడం. దీనిని Global System for Mobile Communications సంస్థ నిర్వహిస్తుంది. ఈ మొబైల్ వరల్డ్ కాంగ్రెస్ 2025 థీమ్ ఏమిటంటే కన్వర్జ్, కనెక్ట్, క్రియేట్. ఈ కార్యక్రమంలో భారతదేశం తరపున కేంద్ర టెలికాం మినిస్టర్ జ్యోతిరాదిత్య సింధియా పాల్గొన్నారు. ప్రపంచంలోనే తొలిసారిగా అల్ట్రా స్లిమ్ సోలార్ ల్యాప్టాప్ను ఈ క్రింది కంపెనీ ఆవిష్కరించింది. Answer Lenovo. Lenovo company ప్రపంచంలోనే తొలిసారిగా అల్ట్రా స్లిమ్ సోలార్ ల్యాప్టాప్ను ఇటీవల ఆవిష్కరించింది. దీనిని యోగా సోలార్ ల్యాప్టాప్ అనే పేరుతో మార్కెట్లోకి ప్రవేశపెట్టనున్నారు. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే దీనిని కేవలం 20 నిమిషాల పాటు సోలార్ ఛార్జింగ్ చేస్తే దాదాపు 3 గంటల పాటు వినియోగించుకోవచ్చు. స్పెయిన్లోని బార్సిలోనా నగరంలో జరుగుతున్న మొబైల్ వరల్డ్ కాంగ్రెస్లో లెనోవో కంపెనీ దీనిని ప్రవేశపెట్టింది.
లారియస్ వరల్డ్ స్పోర్ట్స్ అవార్డు 2025కు నామినేట్ అయిన భారత క్రికెటర్ ఎవరు? ఆన్సర్ రిషబ్ పంత్. భారత cricketer Rishabh Pant Laureus World Sports Award 2025కు nominate అయ్యారు. Rishabh Pant Laureus World Comeback of the Year విభాగంలో నామినేట్ అయ్యారు. ఈ విభాగంలో పంత్తో పాటు మొత్తం 6 మంది నామినేట్ అయ్యారు. ఈ లారియస్ వరల్డ్ స్పోర్ట్స్ అవార్డులను క్రీడా ఆస్కార్ అవార్డులుగా కూడా భావిస్తారు. ఈ అవార్డుల ప్రదానం ఏప్రిల్ 21న స్పెయిన్ రాజధాని మ్యాడ్రిడ్లో జరగనుంది. Cannes International Open Chess Championship 2025 విజేత ఎవరు? ఆన్సర్ పా ఇనియన్. ఇండియాకు చెందిన పా ఇనియన్ కేన్స్ ఇంటర్నేషనల్ ఓపెన్ ఛాంపియన్షిప్ 2025 విజేతగా నిలిచాడు. ఫ్రాన్స్లో జరిగిన ఈ పోటీల్లో 9 రౌండ్లలో 7.5 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి పా ఇనియన్ టైటిల్ని సొంతం చేసుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.